అందరికీ నమస్తే. మేము ఈరోజు నిర్మల్ జిల్లా ముజ్కి గ్రామంకి వచ్చినాము. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ ఊరు, మా మామయ్య వాళ్ళ మేనత్త వాళ్ళ ఊరు ఇదే అన్నమాట. ఇది వాళ్ళ ఇల్లు. ఇదేంటంటే చుట్టుబంతి ఇల్లు, చాలా పెద్దగా ఉంటుంది. చుట్టూ ఇల్లుండి మధ్యలో ఖాళీ ప్లేస్ ఉంటే దాన్ని చుట్టుబంతి ఇల్లు అంటారు. దీంట్లో చాలా ఫ్యామిలీస్ ఉంటాయి అండ్ పైన బంగ్లా కూడా ఉంటుంది అన్నమాట. చూపిస్తా ఇల్లు మొత్తం, ఏం చూపించను. ఇదేంటంటే మా హస్బెండ్కి మెమొరీ. ఎందుకంటే అందరు సమ్మర్ హాలిడేస్లో ఏంటి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా హస్బెండ్ మాత్రం వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వచ్చి వన్ మంత్ ఉంటుండేనంట. సమ్మర్ హాలిడేస్లో చాలా ఎంజాయ్ చేస్తుండేనంట. ఇక మా వాళ్ళు అన్ని వంటలు చేసి పెట్టేసిండ్రు. లోపల ఏంటంటే ఇట్లా మెట్లుండి బంగ్లా ఉంటుంది. పైనకి ఎక్కితే రూమ్స్ ఉంటాయన్నమాట. ఇది ప్రతి రూమ్లో ఉన్నాయి మళ్ళీ మెట్లు. పైనకి వెళ్తే మళ్ళీ ప్రతి రూమ్ పైన ఇంకో రూమ్ ఉంది. వీటిని బంగ్లా ఇల్లులు అంటారు. ఇప్పుడు బంగ్లా ఇల్లు అంటే స్లాబ్ కదా. ఇక ఇల్లు తర్వాత పెరడు. పెరడు చాలా పెద్దగా ఉంది. ఇక్కడికి వచ్చిన నిమ్మ చెట్లు ఉన్నాయి, ఇంకా చాలా రకాల పండ్ల చెట్లు ఉన్నాయి, చూపిస్తా. నిమ్మకాయలు మంచిగా అయినాయి. ఇక అలోవెరా చెట్టు ఉంది, అరటి చెట్టు ఉంది, టేకు చెట్లు ఉన్నాయి, సీతాఫలాల చెట్లు ఉన్నాయి. సీతాఫల చెట్లు అయితే కామన్గా ఉంటాయి అందరి ఇళ్ళల్లో. మంచిగా అన్ని చెట్లు పెట్టుకున్నారు వీళ్ళైతే. జామ చెట్టు ఉంది, పండ్లు అయిపోయినాయి అంట అన్నీ. ఇంకా దానిమ్మ పండ్ల చెట్టు కూడా ఉంది. మామిడి పండ్ల చెట్టుకి ఇంకా మామిడి పండ్లు కాలేవు. ఈ చిన్నప్పుడు నేనైతే ఈ సీతాఫలం పూత తింటుంటిని, ఇప్పుడైతే నచ్చదు ఆ స్మెల్ చూస్తే కానీ. ఇంకా కొబ్బరి చెట్టు కూడా పెట్టుకున్నారంట. చాలా రకాల చెట్లు పెట్టుకున్నారు. పూల చెట్లు కూడా ఉన్నాయి దీంట్లో. ఇదేంటంటే మందార చెట్టు, అటు వెళ్ళి చూపిస్తా. ఇది ఒక్కరిక్క మందారం, పువ్వులు కూడా పూసినాయి, మంచిగా ఉన్నాయి. చాలా రకాల పూలు కూడా ఉన్నాయి, మల్లెపూలు, కనకాంబరాలు, అన్ని రకాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే పెరడుని మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. పల్లెటూర్లలో చాలా ఇష్టంగా పెంచుకుంటారు పూల చెట్లనైనా పండ్ల చెట్లనైనా. ప్లేస్ కూడా ఉంటుంది, బట్ కోతుల నుంచి కోళ్ళ నుంచి కాపాడుకోవాలి. ఇదేమో దానిమ్మ పండ్ల చెట్టు, పిందెలు అయినాయి, ఇంకా కాయలు కాలేదంట, పెరగలేదు అవి. ఇంకా కంది చెట్లు కూడా వేసుకున్నారు. కందులు అంటే ఏంది, మేము తొగరలు అంటాము. కందిపప్పు వస్తుంది కదా అవన్నమాట. పెరిగిన తర్వాత మంచిగా వాళ్ళే పట్టించుకుంటారు కందిపప్పుని. ఇది మా మల్లెపూల చెట్టు ఉన్నట్టుంది. ఇక శంకుపూల చెట్టు ఉంది. నేనైతే మా ఇంట్లో ఉన్నప్పుడు శంకుపూలతో డికాషన్ చేసుకొని తాగుతుంటేనే చాలా నచ్చుతుంది నాకైతే అది. ఎవరైనా శంకుపూలు దొరికితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ పెరట్లో ఏంటంటే వంకాయ చెట్లు ఉన్నాయి. ఇక నిర్మల్ జిల్లా వాళ్ళకి వంకాయ అంటే ఎమోషన్ అనమాట. రోజు పెట్టినా తింటారు, చాలా ఇష్టంగా తింటారు. ఏ ఫంక్షన్ అయినా సరే వంకాయ కూర లేకుండా మాత్రం ఫంక్షన్ అవ్వదన్నమాట నిర్మల్ జిల్లాలో. నాకు కూడా చాలా ఇష్టము. ఇక అదే కాకుండా చిక్కుడు చెట్లు, అల్లం నేరేడు చెట్లు, టమాటో చెట్లు, ఇంకా మిరప మిరప చెట్లు అవన్నీ పెట్టుకున్నారు, పెంచుకుంటున్నారు. ఇవన్నీ చీరలు కట్టిండ్రు, ఎందుకంటే కోళ్ళు కానీ పందికొక్కులు కానీ వచ్చి తవ్వుతాయి. మళ్ళీ ఇంకేంటి ఏంటంటే ఎవరైనా పెరడుకి వెళ్ళినప్పుడు సడన్గా చూసుకోకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతారు కదా, విత్తనాలు పెడితే ఏంటి ఎవరైనా నడిస్తే మళ్ళీ మొలవని చెప్పేసి కూడా ఇట్లా చీరలు కడతారు చుట్టూ. ఇవన్నీ ఏంటి చుట్టూ కంది చెట్లు పెట్టిండ్రు, మధ్యలో కొన్ని పూల చెట్లు, వంకాయ చెట్లు ఉన్నాయి. ఇక రోజ్ పూల చెట్టు కూడా ఉంది. ఇవి బాగుంటాయి అన్నమాట. ఇవి ఏంటి హైబ్రిడ్ కాకుండా నాటు అన్నమాట. హైబ్రిడ్ అయితే చాలా పెద్దగా ఉంటాయి, ఇవైతే నాటు అంటారు కదా అవి అన్నమాట. నేనైతే చాలా చెట్లు పెంచుతుంటేనే మా ఇంట్లో ఉన్నప్పుడు. ఇప్పుడు అంతా గచ్చేసేస్తున్నారు, ఎక్కడ చెట్లు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు అసలు.
నాకు అందుకే ఇవి ఇట్లా పెరడున్న ఇంటికి వస్తే చాలా నచ్చుతుంది. నేను ఫస్ట్ చూసేది ఏదంటే ఎవరైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఏమేమి చెట్లు ఉన్నాయి, ఏమేమి పండ్ల చెట్లు ఉన్నాయి, ఏమేమి కూరగాయల చెట్లు ఉన్నాయని చూసుకుంటూ ఏరుతా. అంటే ఏం తీసుకెళ్ళను, బట్ నచ్చుతుంది నాకు చూడడము, ఫోటోగ్రఫీ అట్లా కూరగాయలది కానీ పండ్లది పువ్వులది అట్లా తీసుకోవడము. చూడండి ఎటు చూసినా వంకాయ చెట్లు ఉన్నాయి. ఇయర్ ఎండ్ వరకు వంకాయలు వేసుకుంటూనే ఉంటారు. వచ్చిన కొద్ది రోజు తప్పించి రోజు వండుకున్నట్టే వండుకుంటారు అనమాట. చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకి వంకాయ టమాటా. నాకు కూడా ఇష్టం ఆల్మోస్ట్ వంకాయ టమాటా రోజు పెట్టినా నేను కూడా తింటా. ఇక కాకర చెట్టు పెట్టిండ్రు, ఇంకా పెరగలేదు. ఇక టేకు చెట్లు చూడండి చుట్టూ పెట్టుకున్నారు, ఇవి చాలా పెద్దగా అయిపోయినాయి. ఇంకా పెరట్లో దొండ చెట్టు ఉందంటే దొండకాయలు కూడా తెంపించిర్రు. ఇవి దొండ పువ్వులు భలే ఉన్నాయి, వెతికి వెతికి మరీ తెంపించిర్రు. అన్ని జిల్లాలతో కంపేర్ చేస్తే నిర్మల్ జిల్లా వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది. మనుషులంటే ప్రేమగా రిసీవ్ చేసుకుంటారు ఎవరు వచ్చినా సరే. తినేటప్పుడు వస్తే తినమంటారు, తిన్న తర్వాత వస్తే టీ పెడతారు. కానీ వీళ్ళు ఎందుకు వచ్చిర్రు అనే ఫీల్ అయితే ఉండదు వాళ్ళకు. చాలా ప్రేమగా చూసుకుంటారు, ఎవరు వచ్చినా ఉండమంటారు. ఇక మేమైతే అరుగు మీద కూర్చొని భోజనాలు చేసినాం, భలే అనిపిస్తుంది నాకైతే ఇది. ఇప్పుడు వచ్చినా సరే పచ్చటి మోదిగిస్తారలా భోజనం పెడుతుండ్రే. ఈరోజు అవి ఒక్కటే లేవు అంతే. తినుడైంది, ముచ్చట్లయినాయి. తర్వాత ఫొటోస్ తీసుకున్నాం మా హస్బెండ్ని, వాళ్ళ మేనత్తని, ఇంకా వాళ్ళ మేనత్తని, నాలుగు జనరేషన్లు అన్నమాట ఇవి. యా ఏంటంటే ఎనభై ఏళ్ళు దాటినాయి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మస్తు పనిచేస్తుంది. బట్ చెవులు వినిపిస్తలేవట. నాకేమో ముసలోళ్ళతో ముచ్చట్లు పెట్టుడు భలే అనిపిస్తుంది కాబట్టి నేనేం మాట్లాడినా రిప్లై ఇవ్వట్లేదు. ఫొటోస్ మాత్రం చూపించమని అడిగింది, అట్లుంటుంది. ఇక నెక్స్ట్ దొండకాయలతోటి ఏం చేసిన అంటే గ్రేవీ కర్రీ చేసిన. అయితే ఫ్రై అయినా చేస్తా, లేకపోతే గ్రేవీ కర్రీ చేస్తా. ఇట్లా గుత్తి వంకాయలాగా కట్ చేసుకొని మంచిగా ఆయిల్ వేసి ఫ్రై చేస్తా. ఫ్రై చేసిన తర్వాత గ్రేవీ కర్రీ చేస్తా. అంటే ఆనియన్స్, వెల్లుల్లి అవన్నీ తాలింపు వేసిన తర్వాత దాంట్లో వేసి ఉడికిస్తాను అన్నమాట. ఇక మా అమ్మ వాళ్ళ ఇంట్లో నూనె డబ్బి ఇట్లుంటుంది. ఇప్పుడేమో అన్ని బాటిల్స్ వచ్చేసినాయి. ఇక మీకు కూడా నిర్మల్ జిల్లాలో చుట్టాలు ఉన్నారా, లేకపోతే మీరు నిర్మల్ జిల్లా అయి ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి నిర్మల్ జిల్లా వాళ్ళ మర్యాదలు తెలుసు, చాలా నచ్చుతుంది, ప్రేమగా చూసుకుంటారు అన్ని జిల్లాలో వాళ్ళకంటే కూడా అనిపించింది నాకైతే. నేను చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేసిన విషయం. మీకు కూడా నేను నిర్మల్ జిల్లా వాళ్ళ గురించి కానీ వంకాయల గురించి కానీ చెప్పిన ముచ్చట నిజమే అనిపిస్తే, రైట్ అనిపిస్తే కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్లో అదర్ కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. ఇక ట్రావెల్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి, చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.